నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ జమ్మికుంట పట్టణంలో మూడవ వార్డులో రామన్నపల్లె ప్రభుత్వ పాఠశాల ప్రక్కన గల వాటర్ ట్యాంక్ సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై రెండులో ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని మరి మల్లయ్య, కులకాని రాజు, మేడిపల్లి రమేష్ అక్కడికి వెళ్లి బోర్ వేయించుకుంటున్న మేడిపల్లి రవీందర్ను అడ్డుకొనగా మాట మాట పెరిగి కొట్టుకోవడం జరిగింది. ఇందులో తీవ్ర గాయాలయ్యాయి. వీరిని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పరామర్శించి అందరూ సమన్వయంతో పాటించి నిందితులను కఠినంగా శిక్షించాలని సిపిని కోరడం జరిగింది. ఇందులో మెట్రో టీవీ ఛానల్తో మేడిపల్లి రవీందర్ భార్య మాట్లాడుతూ, గత పదిహేను సంవత్సరాల నుండి మేము టీఆర్ఎస్లో ఉన్నాము. ఇప్పుడు పదిహేను రోజులుగా కాంగ్రెస్లో పెట్టి చేరాము. దీనిని దృష్టిలో పెట్టుకుని నా భర్త పైన కావాల్సుకొని రెచ్చగొట్టి దాడి చేశారని, ఆ భూమి ప్రభుత్వ భూమి అయితే ఎంఆర్ఓకి వీరు కంప్లైంట్ చేయాలని, ఎంఆర్ఓ దానిని పరిశీలిస్తారు. మమ్మల్ని కావాల్సుకొని గుండాలుగా పరిగణిస్తున్నారని దయచేసి ఇది నమ్మొద్దని కోరుచున్నాను.
గత మేము ఇరవై సంవత్సరాల నుండి రవీందర్ అనే వ్యక్తి గ్రామ ప్రజలందరికీ తెలుసు, తను ఎలాంటి వాడు అనేది. అది తను రౌడీ అని చెప్పేసి ఇప్పుడు ఒకటి ముద్రేస్తున్నారు. ఆయన రౌడీ అయితే ప్రజలు తనని ఆదరిస్తారా? తను ఒక ఇంట్లో మనిషి వ్యక్తిలాగా ఉంటాడు, అతని మీద ఇట్లా బండలేసుడు కరెక్ట్ కాదు. అదే కాకుండా ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారి అనుచరుడు అని చెప్పేసి పెడుతున్నారు. మేము అన్ ఇరవై సం పద్దెనిమిది సంవత్సరాల నుండి టీఆర్ టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు రవీందర్ అనే వ్యక్తి. అప్పుడు మరి ఈ ఈ వాయిస్ రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వస్తున్నది? పదిహేను రోజులు అవుతుంది కాంగ్రెస్ పోయి. దీన్ని ఎందుకు ఇట్లా రాజకీయ పరంగా తీసుకొచ్చి ఇట్లా బండలేస్తున్నారు? ఏదన్నా అందరికీ నమస్కారము. నిన్న జరిగిన దాడి గురించి మాట్లాడడానికి మీడియా మిత్రులతో మాట్లాడుతున్నాను. నిన్న మేము మా సొంత భూమి అయినా అక్కడ బోరు పని చేసుకుంటూ ఉంటే, ఇల్లు పని చేసుకుంటూ ఉంటే ఆడికి ముగ్గురు వ్యక్తులు రావడం రావడం జరిగింది. ఆ క్రమంలో దాడికి రావడంతో మమ్మలను నెట్టేసి దుర్భాషలు ఆడడంతో ఆయన రాడు పట్టుకొని వెళ్ళడం జరిగింది. నమస్కారము ప్రజలందరికీ. ప్రజలందరూ గమనించవలసిన విషయము, నిన్న జరిగిన దాడి అని పెడుతున్నారు. మా ప్లాట్లో మేము పని చేసుకుంటూ ఉన్నాము. అక్కడికి ముగ్గురు గుండాలు రావడం జరిగింది. మా పైకి దాడికి దిగడం జరిగింది. అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఎంఆర్ఓ గారికి కాంప్లిమెంట్ చేస్తే ప్రభుత్వం వాళ్ళు ఆఫీస్ నుండి పంపిస్తారు. వీళ్ళు ఎక్కడిది అక్కడికి రావాడు, మా పైకి దాడి చేయడం ఎక్కడిది చేశారు. చేసిన మళ్ళీ రెచ్చగొట్టే మాటలు, బూతులు, నానా బూతులు తిట్టారు. తిట్టి ఆవేశంలో చేయి చేసుకోవడం జరిగింది.
మాట్లాడు.
గత పదమూడు సంవత్సరాల క్రితం నేను ఈ యొక్క నాలుగు వందల ఏడు సర్వే నెంబర్లో ప్లాట్ కొనుక్కోవడం జరిగింది. మరి మల్లయ్య గారు, పోలకాని రాజు నన్ను పదే పదే డబ్బులు ఇవ్వమని చెప్పి ఎమ్మడబడతారు. ఆ ముందు ప్లాటు వేరే మేరే రవి అంటే నాకు అమ్ముకోవడం జరిగింది. వెనకకున్న నాకు ఒక రేకుల షెడ్ వేసుకున్నప్పుడు ఆ షెడ్ తొలగించి ఒక వారం రోజుల నుంచి పాత ఒక బోరు ఉంటే ఆ బోరును క్రష్ చేసుకొని కడిగించుకొని నేను వర్క్ మొదలు పెడతా అంటే నా ఇంటి పైకి వచ్చి నా మీదకి వచ్చి నన్ను ఇటుక బిడ్డలతో కొట్టడం జరిగింది. నన్ను ఛాతిలో గుద్దడం జరిగింది. వాళ్ళు కొట్టినప్పుడు నన్ను వీడియో నాకు ఎవరు తీసుకోలేదు, నేను ఒక్కనే ఉన్నా. నేను వాళ్ళు తెచ్చిన కట్టెతో కొడితే మాత్రం వీడియో తీసుకొని ఆయన తలకి ఇక్కడ ఎంటికలు పతలా ఉంటాయి కాబట్టి ఆయనకు దెబ్బ తాకినంత వెంబడే ఊరికి ఆ పోలీస్ కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు ఏదైనా ఉంటే ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసుకోవాలి, లేదంటే పోలీస్ కంప్లైంట్ చేసుకోవాలి, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసుకోవాలి. నా మోకకొచ్చి నాకు నన్ను డిస్టర్బ్ చేసి నన్ను కొట్టుడు ఎక్కడిది? నేను వాళ్ళు తెచ్చిన కట్టెతోనే నేను కొట్టిన వాళ్ళే ఇంత రక్తం వచ్చుడుతోనే పోయి నా మీద కంప్లైంట్ చేసిండ్రు. అమ్మిన వ్యక్తి మర్రి మల్లయ్య గారి తండ్రి మర్రి రామయ్య గారే ఆ భూమి అమ్మిండ్రు నాకు.
ఓకే.
ఉంది. అసలు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా జిల్లా సిపి గారికి నేను మాట్లాడడం జరిగింది. సిపి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఎట్టు పరిస్థితిలో సీరియస్ సెక్షన్స్ అనేటివి బుక్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఈ పరిస్థితిగా ఇలా వివరించొద్దని అందరు కూడా సమన్వయం పాటించాలి. ఎందుకంటే శాంతి భద్రతలు చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ కూడా భయప్రాంతాలకి గురి అవుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సేఫ్టీ కలిగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత ప్రభుత్వ భూములను కూడా కాపాడే బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, స్థానికంగా ఉన్న ఆర్డీఓ గారిది, ఎంఆర్ఓ గారిది. ప్రభుత్వ భూములను కూడా కాపాడాలని నేను డిమాండ్ చేస్తూ నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని.